నమస్తే, welcome to N today news.
ఆరుగొలనుపేట అండి, చాట్రాయి మండలం. అది ఆరుగొలనుపేట ఏడా శ్రీనివాసరావు అండి.
ఏంటి సమస్య?
నాకు ఇదివరకు ఈ మీదకి దారి ఇట్టుబడి ఇటు వెళ్ళేవాళ్ళం అండి. ఇది పాత దారి అండి. ఈ మీది రోడ్డు ఉందండి.
ఇది రోడ్డు ఉంది కదా,
ఇటుబడి ఇటు వెళ్ళి మేము పామాయిల్ కాయలు తోలుకొచ్చుకునే వాళ్ళం అండి పట్టా భూములు. అప్పుడు వీళ్ళు ఈ సాగు చేసుకుంటున్నారు, ఇటు వెళ్ళనీయను అనేసరికి నేను ఈ రోడ్డుకి కొద్దిగా అక్కడ తాటర వెళ్ళటానికని సరి చేసుకుందామని సరి చేసుకుంటున్నాను అండి. పట్టా భూమిలోకి పామాయిల్ కాయలు తెచ్చుకుంటాను.
మీరు ఎలా వెళ్తున్నారు? ఇదివరకు ఎలా
ఇదివరకు ఇట్టబడి వెళ్ళేవాళ్ళం అండి.
అంటే ఈ పొలంలో నుంచి
ఇట్ట వెళ్ళేవాళ్ళం అండి. వెళ్తే అప్పుడు వెళ్ళనిచ్చారండి, ఇప్పుడు వెళ్ళనియట్లేదు. ఇక నేను ఇట్ట సరి చేసుకున్న తాటర మట్టికే వెళ్ళటానికి సరి చేసుకుంటున్నాను అండి.
దీని ఏమంటా
ఈ ఒడ్డు అమ్మట కొంచెం సరి చేసుకుంటున్నాను అండి. సరి చేసుకుంటుంటే ఆ పామాయిల్ కాయలు ఉన్నాయండి అటు, ఆ కాయలు తోలుకొచ్చుకుందామని ఎప్పుడన్నా ఒకసారి వస్తానండి. తప్ప 15 రోజులకు ఒకసారి పామాయిల్ కాయలు తోలుకొచ్చుకోవాలండి. దానికోసం సరి చేసుకుంటుంటే అడ్డుపడ్డారండి వెళ్ళనీయకుండా. మేము కూడా ఈ మీదికి వెళ్తామండి. ఇదంతా చెరువు అంతా ఆక్రమణలో ఉందండి.
మొత్తం ఎంత చెరువు ఇది?
67 ఎకరాలండి. అసలు మనిషిని మోటార్ సైకిల్ కూడా వెళ్ళనీయట్లేదండి. ఇదంతా ఆక్రమించుకొని పట్టా భూమిలోకి వెళ్ళనీయట్లేదండి. చెరువు భూమిలో రైతులే అండి.
ఎవరు రైతులేనా?
ఎవరి కాళ్ళు
పేదోళ్ళు ఏం కాదండి, గట్టి రైతులే.
ఒక్కొక్కళ్ళకి 10 ఎకరాలు ఉందండి. 10 ఎకరాలు 5 ఎకరాలు ఉండేవాళ్ళే ఆక్రమించుకున్నారండి.
సన్న చిన్న కారు
చిన్న కారు వాళ్ళు కాదండి, అంతా గట్టిగా ఆస్తి ఉండేవాళ్ళే. 5 ఎకరాల కాడ నుంచి పైన ఉండేవాళ్ళే ఆక్రమణలో ఉందండి.
మొత్తం చెరువు మొత్తం ఎంత ఉంటుంది సుమారు మిగిలింది?
చెరువు మొత్తం ఆక్రమించుకున్నారు. ఒక 20 ఎకరాలే ఉంటుందండి.
20 కూడా ఉండదా, 2 ఎకరాలు ఉంటుంది అంతే.
20 ఎకరాలు ఉంటుందండి. దీంట్లో నుంచి ఆక్రమణ చేసుకున్నాయి పంట వేసుకున్నాక బీట్లోకి గొర్రెలు, మేకలు, గేదెలు రానియట్లేదండి. మనుషులు కూడా బండి కూడా వెళ్ళనీయట్లేదండి. ఈ మీదుగా ఆక్రమణలు మా దాంట్లో నుంచి రావద్దు అంటున్నారు. బీళ్ళు గేదెలు లేని వాళ్ళు బీడు అమ్ముకుంటున్నారండి. అసలు ఎవరిని రానియట్లేదు. నేను ఈ కూతంత సరి చేసుకుంటే పట్టా భూమిలోకి వెళ్ళి నా పామాయిల్ కాయలు తోలుకొచ్చుకుందామని నేను కొద్దిగా సరి చేసుకుందామంటే అడ్డుపడి నన్ను ఇట్లా మీడియాకి చెప్పారండి నిన్న. నేను ఈరోజు మీడియాకి చెప్పి నేనేం అన్యాయం చేయలేదు, చెరువు ఆక్రమణలో నేనేం లేను, నా పట్టా భూమిలోకి వెళ్ళటానికే నేను దారి కోసం కొద్దిగా ఇది చేసుకున్నాను. అసలు చెరువు భూమిలో నేనేమి ఇది చేయట్లేదండి. ఇదివరకు పాత రోడ్డు పోసారు, ఆ రోడ్డు ప్రకారం మా తోటలో రోడ్డు ఉంది, ఆ రోడ్డుని బట్టి తోటలోకి వెళ్తామండి.
అదే ఇప్పుడు లోగడ వెళ్ళినట్టుగా వెళ్ళేసి మీకు ఇబ్బంది ఉండేది
నాకు లోగడ వెళ్ళనిచ్చినట్టు వెళ్తే మామూలుగా అసలు సరి చేసే పని లేదండి. నేను ఈ మీదకి చెరువు ముందు వెళ్ళేవాళ్ళం అండి. గతంలో కూడా ఎప్పుడన్నా తోటలోకి వెళ్ళాలన్నా ఏదన్నా వెళ్ళాలన్నా గిట్ట వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు వెళ్ళనీయట్లేదండి. మోటార్ సైకిల్ కూడా వెళ్ళనీయట్లేదండి. అంత ఆక్రమణలో ఉంది, గేదెలు రానియట్లేదు. అది చెరువు ముందు అంతా ఆక్రమించుకొని అసలు చెరువులోకి రానియట్లేదండి. ఇదంతా ఎడగొట్టి మీ మీడియా ద్వారాగా కలెక్టర్ గారికి కూడా వెళ్ళి, ఎంఆర్ఓ గారికి కూడా వెళ్ళి ఈ చెరువు మొత్తం ఎడగొట్టాలని కోరుతున్నామండి. మీడియా ద్వారాగా ఈ అందరినీ కోరుకుంటున్నానండి. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులకి మొత్తానికి నాకు న్యాయం చేసి పెట్టాలని నేను వెళ్ళకపోయినా బాధ లేదండి. ఈ చెరువు ఆక్రమణ ఇదంతా తీసేయండి, ఎడగొట్టేసుకోండి.
ఒకటి ఇంకోటి వచ్చేసి మీకు ఇటు నుంచి కాకుండా వేరే వైపు నుంచి దారి ఉందని చెప్పేసి ఇక్కడ ప్రజలు వాదన పెట్టారు. దాని గురించి మీ సంజాయిషి చెప్పండి.
ఒకసారి అటు దారి పోసుకున్నామండి. అది 10 మందికి రైతులకు అవసరం అండి. తలా కాసిని సందా సందా వేసుకొని పోసుకుందాం అనుకున్నామండి. ఫస్ట్ నువ్వు పెట్టు, నేను తర్వాత ఇస్తాం అన్నారు. అందరూ సన్నకారులు చిన్నకారులు రైతులే, అందరికీ అవసరమని నేను పోసానండి. ఆ చివరికి వెళ్ళాక రోడ్డుకి కలిపేటప్పుడు కొద్దిగా ఒక ఆయన పెండింగ్ పెట్టిండు. దానివల్ల పోయలేకపోయినా కాయలు కుళ్ళిపోతున్నాయని ఇటన్నా సరి చేసుకుందామని ఏరే ఆయన పట్టా భూమి అడిగి పట్టా భూమిలో నుంచి దారిస్తానంటే కాయలు పాడైపోతున్నాయి, నా దాంట్లో నుంచి వెళ్ళమంటే నేను అటు సరి చేసుకొని ఇటు వెళ్దామని మళ్ళీ ఇటు సరి చేసుకున్నాను.
ఈ చెరువు మొత్తం ఎంత అండి?
67 ఎకరాలండి.
67 ఎకరాల్లో సుమారు ఇప్పుడు ఎంత ఉందండి?
ఇప్పుడు ఎంత ఒక 20 ఎకరాల లోపే ఉంటుందండి. 20 ఎకరాల్లో మనుషులు అయితే నడవేది కాదండి. ఎంత ఆక్రమించుకొని అటు ఇటు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని కూడా వెళ్ళనీయట్లేదండి.
వాళ్ళని కూడా వెళ్ళనీయట్లేదు,
వెళ్ళనీయట్లేదు. గేదెలు కూడా రానియట్లేదండి చెరువు ముందుకి.
మొత్తం ఆక్రమించారండి.
గేదెలు కానీ ఒక గొర్రెలు కానీ మేకలు కానీ ఎవరిని రానియట్లేదు.
అందరూ ఆక్రమించుకున్నారు. చెరువు అనే మాట లేదండి ఇక అసలు.
ఈ కంచెలేసి ఇట్లా కర్రలేసి ఈ చెరువు మొత్తం ఆక్రమించుకొని ఇట్లా మోటార్ సైకిల్ కూడా వెళ్ళనీయట్లేదండి. గేదెలు వచ్చినా కానీ వెళ్ళనీయట్లా, గొర్రెలు వచ్చినా కానీ నీళ్ళు కూడా తాగనీయటానికి వెళ్ళనీయట్లేదండి.
ఇప్పుడు ఇవేంటండి ఇది?
ఇది ఎవరి కాళ్ళు గెట్లు వేసుకున్నారండి. ఇది ఒక గెట్టు అండి, అది ఒక గెట్టు, ఒకటి ఇంకో గెట్టు ఇట్లా ఆక్రమించేసుకొని ఇందులోకి బీళ్ళు అమ్ముకోవటం. మామూలుగా ఈ గేదెలు మేయటానికి కూడా రానియట్లేదండి. ఎవరి కాళ్ళు మేకలు రానియట్లేదు, మనిషిని కూడా ఇట్లా వెళ్ళనీయట్లేదండి చెరువులో నుంచి. ఈ మీడియా ద్వారాగా కలెక్టర్ గారికి, అదే మా సార్ గారికి, మంత్రి గారికి అందరికీ తెలియజేసి మాకు న్యాయం చేసి పెట్టాలని కోరుతున్నాం. అంత దూరాన్ని ఉందండి. ఇటు చెరువు కట్ట ఇదేనండి. చెరువు దగ్గరలోకి వచ్చేసారండి. ఇక చెరువు ఏమీ లేదండి. ఇక మొత్తం ఆక్రమించేశారండి.
కంచెలు వేసేసుకున్నారు.
కంచెలేసి అంతా ఆక్రమించేసుకున్నారు. పంటలు వేసుకుంటున్నారు.
ఏం పంట వేస్తున్నారు?
మొక్కజొన్న వేసుకుంటారండి.
నీళ్ళు ఎక్కడైనా మొక్కజొన్న?
నీళ్ళు పక్కన బోర్లు పెట్టి అడుక్కొని బోర్లు పెట్టి వేసుకుంటారు.
పట్టా భూముల్లో
చెరువులో మొక్కజొన్న వేసారా?
అవి వేసారండి.
పట్టా భూముల్లో నీళ్లు తీసుకొచ్చి ట్యూబుల ద్వారా నడుపుతున్నారండి.
పట్టా భూములో నీళ్ళు తీసుకొచ్చి ఇవి చెరువులో పండించుకొని చేసుకుంటున్నారండి.
పట్టా భూముల్లో నీళ్లు చెరువులోకి
తర్వాత మొక్కజొన్న అయిపోయాక కూడా ఇక ఇందులోకి ఎవరిని రానియట్లేదండి.
మీ పేరేంటండి?
నా పేరు వెంకటేశ్వరరావు బొల్లుకొండ.
ఏ ఊరండి మీది?
ఆరుగొలనుపేట, చాట్రాయి మండలం. మూడు చెర్లు కూడా అసలు ఒక్క చెరువులో కూడా నిండా 2 ఎకరాలు లేదండి. మొత్తం ఆక్రమించుకున్నారు. పంట వేసినా అయిపోయినా ఇంతవరకు మాది అంటున్నారు అనేసి.
ఎవరు రైతుల? సన్న చిన్న బడుగు వర్గాల వాళ్ళు?
రైతులే, పెద్ద రైతులే. లేదండి, పెద్ద రైతులే మొత్తం. ఎవరికైనా 5 ఎకరాల లోపు ఉంటే సో రామానండి నేను చేపిస్తాను.
10 ఎకరాల పైన ఉండేవాళ్ళు.
10 ఎకరాలు ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అది
బాగా ఉన్న రైతులే ఇప్పుడు ఇట్లా ఆక్రమణ చేస్తారు.
బాగుండా రైతులండి. అది
మరి ఇప్పుడు అప్పుడు ఈ రోడ్డు పోసేటప్పుడు మీరేం మాట్లాడలేదా? ఇప్పుడు ఈ చెరువు భూమిలో రోడ్డు పాత రోడ్డు పోస్తుందని అన్నారు కదా.
ఏమండి మొత్తం అదే లేకండి, మొత్తం రైతులమే కదా. మొత్తం రైతులు పోవటానికి పోసుకుంటున్నా అనుకున్నాం తప్ప ఇట్లా చేస్తారని ఎవరు అనుకోరు కదా.
అదేలే.
మొత్తం అంతా రైతులు ఒకటే కదండి. దరెంపడ పోసుకుంటున్నాము అనుకున్నాం, ఇంత కలుపుకొచ్చి పోతారని ఏ రైతు మాట్లాడలే. మాకు చెరువు కింద 3 చెరువుల కింద ఉందండి నాకు కూడా. అక్కడ ఒక అరెకరం, అక్కడ ఒక అరెకరం. నాకేం ఎకరాలు లేవు మరి.
మరి ఇప్పుడు ఈ ఏడా సీన్ గారు చెప్పేది లోగడ ఎందుకు వచ్చిందండి ఇప్పుడు ఈ గొడవ అనేది? ఇప్పుడు ఈ రోడ్డు నుంచి ఇట్లా వచ్చింది, పాత రోడ్డు నుంచి ఇక్కడికి వచ్చేవాడు సీన్ గారు. ఆయన దగ్గర ఆయన తోటలోకి ఎలా వెళ్ళేవాడు?
ఆ నేల ఇటుపడి ఈ గట్టి అమ్మట పడి వెళ్ళిపోయేవాళ్ళు అండి.
చెరువు
ఇటు నుంచి
ఈ గట్టి అంపట పడి వెళ్ళిపోయేవాళ్ళు.
ఆ రోడ్డుకి వెళ్ళి అక్కడ నుంచి
అక్కడ నుంచి అటు వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ఇప్పుడు అక్కడికి కూడా వెళ్ళటానికి వీల్లేదు.
అంటున్నారా?
మొత్తం అసలు వెళ్ళటానికి ఇటు పోయే దారి కూడా సరి చేయడానికి వీల్లేదు, వెళ్ళటానికి వీల్లేదు.
అంటే ఇప్పుడు ఈ లోగడ వెళ్ళే దారినే వెళ్ళటానికి వీల్లేదు, తర్వాత ఇప్పుడు సరి చేసుకోవడానికి కూడా వీల్లేదు అనే మాట
అసలు
వీల్లేదు వీల్లేదని అడ్డగోలు తిట్టేసి పంపించేశారండి జేసీబీ ఆయన్ని.
అంటున్నారా?
కర్రలు పట్టుకొచ్చారండి కొడతానికి.
అది కర్రలు ఇక అవన్నీ ఇక మామూలే. కర్రలు అయ్యి రైతులు వాళ్ళు పట్టు రావటం మామూలే. మేము కొట్టడానికి రాలేదంటారు, వాళ్ళు వచ్చారని మనం అంటాం. ఇదంతా తగు అనవసరం.
అదేలే.
మాకు చెరువు ఎక్కడికుందో అక్కడికే బౌండరీ వేసి ఎడగొట్టాలండి. కలెక్టర్ గారి ద్వారా కానీ, సీఎం గారి ద్వారా కానీ, మంత్రి గారి ద్వారా కానీ, మండలం అధికారి వల్ల కానీ, ఏ అధికారి అయినా వచ్చి న్యాయం చేయమనండి రైతులందరికీ. నాకు ఒక్కడికి కాదండి, రైతులందరికీ.
అదే.
అది చేస్తే చిన్నకారు రైతులు మేక గొర్రె గేదె ఉండేవాళ్ళు పొద్దు బాగుపడతారు. ఒక ఇది అవుతారు తోలుకొచ్చి మేపుకొని. వాళ్ళు ఎటు పోవటానికి అవకాశం లేదండి.
ఏమి భూమి లేని వాళ్ళు రెండు గేదెలు తోలుకొచ్చి చెరువు ముందు నుంచో పెట్టుకోవటానికి కూడా
చెరువు భూమి 5,000 ఎకరం చేసి అమ్ముతున్నారండి. ఎకరం 5,000 చొప్పున గడ్డి గడ్డి అండి.
ఏంటది? ఆహా, చెరువు భూమిలో,
గేదెలు మేసినందుకు.
గడ్డి గేదెలు మేసినందుకు చెరువు భూమి ఎకరం 5,000 చేసి అమ్ముతున్నారు.
చెరువు భూమిలో గడ్డి పుట్టించుకొని ఆ గడ్డిని.